తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi hello welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ స్వామి ఉపాసకులు, ప్రముఖ ఆస్ట్రాలజర్ మురళీధర్ శర్మ గారు, అమ్మవారి సేవకులు. నమస్కారం గురువు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఫిబ్రవరి నెలలో కన్యారాశి వారికి ఎలా ఉండబోతుందంటారు?
ప్రేక్షకులు ఒక విషయం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, ఇక్కడ ఫిబ్రవరి నెలలో కానీ మార్చి నెలలో కానీ లేదా గడిచిన రోజులు కానీ ఏవైనా కూడా రాశులు అనేటువంటివి అందులో గ్రహాలకు సంబంధించినటువంటి సంచారాలు అనేటువంటివి జరుగుతూ ఉంటవి. జరిగినప్పుడు ఏ గ్రహం ఎక్కడుంటే దేని రిజల్ట్ అనేటువంటిది చెప్పడం చాలా ఈజీ, చాలా కష్టం. రెండు విషయాలు అర్థం చేసుకోండి ఇక్కడ. కానీ మనమంటూ మనకంటూ ఒక జన్మ జరిగినటువంటి సందర్భంలో ఏర్పడుతుంది ఒక లగ్నము, డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయము అనేటువంటి దాన్ని ఆధారంగా చేసుకొని మనకు ఒక లగ్నము అనేటువంటిది ఏర్పడుతుంది. ఆ లగ్నం ఏదైతే ఉందో మరి అదేవిధంగా ఆ నక్షత్రము కావచ్చును, ఆ రాశి కావచ్చును, అది వందకు నైంటీ నైన్ పర్సెంట్ కరెక్ట్. అది ఇప్పుడు సురేషు సు జన్మనామం ఉంది, సురేషు జన్మ మన తనకు వ్యవహారిక నామము సురేషు ఉంది అనుకుందాం ఉదాహరణకు. తనకు లగ్నం వచ్చేసి ఏ మిథున లగ్నమో లేదా సింహ లగ్నమో పడింది, మకా నక్షత్రము లేదా అటు పునర్వసు నక్షత్రం కావచ్చును, అధిపతులు ఏదో హరీషు కావచ్చును, లేదా ఇక్కడ ఏదైనా నామం కావచ్చును. మరి తన వ్యవహారిక నామం వచ్చేసి సురేషు, ఇక్కడ తన జన్మలగ్నం వచ్చేసి వేరు, తన నక్షత్రం వేరు. ఇక్కడ తనకు జరిగేటువంటి దశలు మహాదశలు ఇంపార్టెంట్. అక్కడ దాన్ని ఆధారంగా చేసుకొని తనకేం జరుగుతుందనేది చూసుకోవాలి. ఏదో సురేషు కుంభరాశి వచ్చింది నాకు, మరి కుంభరాశి చూసుకుంటున్నా అనుకుంటే తప్పు. ఇది మనం చెప్పేది గోచారం, గ్రహచారం అనేటువంటిది వారు జన్మించినటువంటి సమయానికి ఏర్పడుతుంది. అది వందలో నైంటీ ఫైవ్ పర్సెంట్ కరెక్ట్. అది మనం చెప్పేది వందలో కేవలం ట్వంటీ ఫైవ్ టు థర్టీ పర్సెంటే మ్యాచ్ అవుతుంది అంటున్నాం. ఈ విషయాన్ని అబ్జర్వ్ చేసుకోండి. ఏదో మా నక్షత్రం మా రాశి ఇది అని చెప్పి నాది బాగాలేదు బాగుంది అని చెప్పారని చెప్పి కన్ఫ్యూజ్ అవసరం లేదు. క్లారిటీగా మీ రాశుల గురించి మీరు చూసుకుంటే సరిపోతుంది. ఫిబ్రవరి నెలకు సంబంధించి కన్యా రాశి వారిని చూసుకున్నట్టయితే వీరికి ఎగ్జామ్స్ రిలేటెడ్ కానీ, శత్రువులపై విజయం కానీ, ఇంకా ఒక డాక్టర్ ఫీల్డ్లో మేము ముందుకు వెళ్ళాలి అని అనుకునేటువంటి వారు కానీ, ఇంకా ఈ నరదృష్టి అని అనుకునేటువంటి వారికి కానీ, వీటన్నిటికీ కూడా ఫిబ్రవరి నెలలో చాలా బాగుందని చెప్పి చెప్పుకోవచ్చు.
మరి బాగా లేని విషయము అనేటువంటి విషయం ఏంటి అంటే హెల్త్ రిలేటెడ్ కానీ, లేదా ఎవరికో డబ్బిచ్చి మోసపోవడం కానీ, లేదా ఆల్ ఆఫ్ సడన్గా ఖర్చు ఏ రకంగానో రావడం కానీ కొంచెము కష్టంగా ఉండేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏది కన్యారాశి వారికి ఆల్రెడీ ఒక త్రీ మంత్స్ బ్యాక్ వీరికి ఇబ్బందులు పడ్డి ఒక నవంబర్ ముందు నవంబర్ ముందు సెప్టెంబర్ అనుకోండి, ఆల్ ఆఫ్ సెప్టెంబర్ నవంబర్ ఆ పీరియడ్ ముందు బాగా లేదు. ఈ సెప్టెంబరు, అక్టోబర్, నవంబర్, డిసెంబరు, జనవరి వరకు కూడా బాగుంది ఒక నాలుగైదు నెలలు. మరలా కూడా ఆల్ ఆఫ్ సడన్గా ఆ పాతవి మళ్ళీ ఇబ్బందులు ఏ ఏ రకంగా అయినా కూడా. ఇంకా చూసుకున్నట్టయితే నాలుగో స్థానంలో వీరికి గ్రహ యుద్ధము ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. బుధ, శుక్ర, కుజులు లవ్ రిలేటెడ్ ఉండేటువంటి వారికి వివాహం చేసుకోవడము, మరి వీరి జాతకంలో కుజుడు నీచబడి ఉన్నా లేదా కుజునికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా లవ్ బ్రేకప్స్ కన్యారాశి వారికి, లేదా వీరి అమ్మగారికి ఆరోగ్య సమస్య, లేదా ఇంటిలో గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి, బంధుమిత్రులతో కూడా గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి, ఏవో ఆల్ ఆఫ్ సడన్గా. మరి ఇక్కడ పంచమానికి సంబంధించినటువంటి అధిపతి ఆరో స్థానంలో ఉండడం ఎంతో విశేషం. పంచమానికి సంబంధించినటువంటి రిజల్ట్స్ కూడా కాస్త లేటుగా రావడం కూడా జరుగుతున్నాయి. ఎనిమిదిలో ఉండేటువంటి గురువు మూలకంగా కష్టము ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. ఇక కన్యారాశి వారికి ఉద్యోగానికి సంబంధించి ఉద్యోగంలో చాలా ఇబ్బంది ఎదుర్కొంటూ ఉన్నాము అని అనుకునేటువంటి వారు కాస్త వెయిట్ చేయండి. ఏప్రిల్ మే దాకా వెయిట్ చేస్తూ ఉండండి. ఇలాంటి తొందరపడి మానేసినా కూడా మరలా దొరికినా కూడా అక్కడ డబల్ వర్క్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకా నువ్వు చూసుకున్నట్టయితే వివాహము సెట్ కాని వారికి దగ్గర దాకా వచ్చి వెళ్ళేటువంటి పరిస్థితులు, లేదా ఎంగేజ్మెంట్ అయ్యి బ్రేకప్ అవ్వడం కానీ, ఇలాంటివి జరుగుతూ ఉన్నట్టయితే తప్పకుండా మీరు వెయిట్ చేయండి, మనకు మూడో నెల నాలుగో నెలల దాకా కూడా. మరి ఇంకాను చూసుకున్నట్టయితే ఈ యొక్క కన్యారాశి వారికి ఫిబ్రవరి నెలకు సంబంధించింది ఈ యొక్క కుజుని యొక్క సైడ్ లుక్స్ ద్వారా హాస్పిటలైజ్డ్ మనీ లాస్ కనబడుతుంది. మీకు కూడా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడానికి ఛాన్సెస్ కూడా గోచరిస్తూ ఉన్నాయి. కనుక జాగ్రత్తగా ఉండండి. ప్రయాణం చేసే అటువంటి సందర్భాలలో జాగ్రత్త వహించడం ఎంతో కూడా అవసరం. కుజుని దృష్టి, అదేవిధంగా శని దృష్టి కన్యారాశి వారికి జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. కుజుని దృష్టి పడుతూ ఉంది, అటు పిమ్మట శని దృష్టి పడుతూ ఉంది. ఇక్కడ ముందు శని దృష్టి, అటు పిమ్మట ఈ యొక్క శని వచ్చి మన శనిని కుజుడు పట్టుకునేటువంటి పరిస్థితి ఈ వన్ మంత్, ఇది ఫిబ్రవరి పన్నెండు పదమూడో తారీఖులో కుజుడు మారిన తర్వాత కూడా అదే విధమైనటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద ఫిబ్రవరి నెలలో ఫిబ్రవరి మార్చి దాకా కూడా కుజుడు కుంభంలోకి వెళ్ళేదాకా అదే ఇబ్బందులు. కనుక జాగ్రత్తగా ఉండండి. ఆల్ ఆఫ్ సడన్గా మనీ లాస్ నమ్మిన వ్యక్తుల నుండి ఇలాంటివి గోచరించేటువంటి పరిస్థితి. ఇంకను మీకంటే తక్కువ స్థాయి వ్యక్తులు అంటే తమ్ముడు కావచ్చును, చెల్లె కావచ్చును, వారితో కాస్త గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి. ఇంకను ఈ మొత్తం మీద కన్యారాశి వారు ఖచ్చితంగా కూడా మీరు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఆరాధన, లేదా మరొకటి చూసుకున్నట్టయితే గురువుకు సంబంధించినటువంటి ఆరాధన చేసుకుంటూ ఉండండి. వీరికి కూడా వీరి లగ్నానికి అధిపతి బుధుడు. ఈ బుధుడు కూడా నాలుగో స్థానంలో ఉండడం జరిగింది కుజునితో కలిసి. కనుక హెల్త్ ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కనుక జాగ్రత్తగా ఉండండి. బుధునికి సంబంధించి మీరు కూడా గణపతి ఆరాధన చేసుకోండి. మిథున రాశి వారికి గణపతి ఆరాధననే, కన్యారాశికి అధిపతి కూడా బుధుడే. కనుక బుధ కుజ అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, బుధుడికి గణపతి, శనికి సంబంధించింది స్తోత్రాలు కానీ ఈశ్వరునికి అభిషేకం కానీ చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి.
కన్యారాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలాంటి ఫలితాలు ఉంటాయో చాలా చక్కగా చెప్పారు గురువుగారు. Thank you.
Mahadeva.
చూశారు కదా కన్యారాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో. ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.